హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు సపోటా juice ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తున్నాను. బయట ఎలా చేస్తారో మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. ఇది నా స్టైల్లో చేశాను, నా Breakfast కోసం చేసుకున్నాను అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, అయినా కూడా ఒక్కసారి చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు మార్నింగ్ పూట Breakfast మ్యాక్సిమం ఇలా ఫ్రూట్స్ ఉండేలా చూసుకోండి, మంచి హెల్త్ అనమాట. ఉన్నప్పుడు చేసుకొని తింటూ ఉండండి, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి, ఓకేనా? ఈరోజు నా Breakfast అయితే సపోటా juice అనమాట. ఆ విత్తనాన్ని పక్కకు తీసేసి తాగేసేయండి. నేను గార్నిషింగ్కి పెట్టానంతే. ఒక 6 సపోటాలు తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎంత కావాలో మీ వరకు క్వాంటిటీ మీ ఇష్టం అన్నమాట. నేను మాత్రం నాకు సరిపడా 6 సపోటాలు తీసుకున్నాను. దానిలోని గింజలన్నీ తీసేసుకొని పక్కన వేసుకొని నీట్గా ఓపెన్ చేసి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఈ ఇప్పుడు వచ్చే సపోటాలు అయితే టేస్ట్ అంత తీయగా ఉండట్లేదు. కొన్నేమో చప్పగా ఉంటున్నాయి, కొన్నేమో గట్టిగా పండకుండా అలానే ఉంటున్నాయి. అందుకే juice చేసుకొని తాగాలనిపించింది. పంచదార ఒక 1 స్పూన్ వేసాను, నార్మల్గానే, ఫుల్ స్పూన్ ఏం కాదు, ఎందుకంటే కాస్త స్వీట్గా ఉంటాయి కాబట్టి. పాలు మనకి పావు లీటర్ సరిపోతాయి ఒక్కళ్ళకైతే. ఇంకా వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకుందాము. ఇది కాస్త గట్టిగా అనిపిస్తే ఇంకా దానిలో ఇంకొద్దిగా పాలు యాడ్ చేసుకొని లూజ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. లూజ్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా ఇవి కాచి చల్లార్చిన పాలే, ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినవి కాదు. మనకి బయట అయితే వాళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పచ్చి పాలే వేస్తూ ఉంటారు ప్యాకెట్ ఓపెన్ చేసి. నేనైతే కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాను. మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. ఇంకా దీనిలో పైన బూస్ట్ కూడా వేసిస్తారు. నేను కాస్త ఎక్కువే వేసుకున్నాను. మనం ఇంట్లో చేసుకుంటే ఎక్కువగానే వేసుకుంటాం కదా, బయట వాళ్ళైతే అమ్మే వాళ్ళు కాబట్టి మనకి పైన ఊరికే స్ప్రింకిల్ చేసి ఇస్తారు. నేను మాత్రం ఫుల్ ప్యాకెట్ వేసేసుకొని చక్కగా ఎంజాయ్ చేశాను అనమాట. సూపర్ టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. మార్నింగ్ టైము Breakfast తినకూడదు, డైట్ చేసేవాళ్ళు ఇలా జ్యూసులు ట్రై చేసుకోండి. హెల్దీ ఫ్రూట్ juice కాబట్టి ట్రై చేసి ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇది మాత్రం ఆరోగ్యంగా తాగండి, సంతోషంగా ఉండండి. బూస్ట్ టేస్ట్తో చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఓకేనా? దానిమ్మ జ్యూస్ కూడా మ్యాక్సిమం ఇలానే ఉంటుంది. మీరు అది కూడా కావాలంటే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Bye friends, take care, thank you for.